మీరు ఎప్పుడైనా తలకాయ బిర్యానీ తిన్నారా? అదేనండి, meka thalakaya biryani తిన్నారా? కొంతమంది మేక తలకాయనే తినరు, దాంతో బిర్యానీ కూడానా అని అయితే డౌట్ ఉంటుంది మీకు. కానీ సేమ్ mutton biryani తిన్నట్టే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా యూనిక్ గా ఉంటుంది. అస్సలు నీసు వాసన రాకుండా మంచి మసాలాలతో meka thalakaya దమ్ బిర్యానీని చేసేద్దామా? ఈ రెసిపీ లాస్ట్ వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు అస్సలు తినలేదు అంటే గనక ఖచ్చితంగా ట్రై చేస్తారు. మంచి అరోమాతో టేస్ట్ అయితే మామూలుగా లేదు. చూసారా, వేడి వేడిగా పొడిపొడిలాడుతూ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసేసుకోగలరు. మంచి మటన్ ధమ్ బిర్యానీ తింటే ఏ ఫీల్ వస్తుందో అదే ఫీలింగ్ లో ఉంటారు. చూసారా ఎంత కలర్ఫుల్ గా పొడి పొడిలాడుతూ రెస్టారెంట్ లో ఆర్డర్ చేస్తే ఎలా ఉంటుందో అంతే బాగుంటుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి తలకాయతో బిర్యానీ చేయడం. మటన్ తలకాయని రెగ్యులర్ గా ఇంట్లో తింటూనే ఉంటాం, కానీ ఇలాగ స్పెషల్ గా మటన్ తలకాయతో బిర్యానీ చేయడం అయితే ఫస్ట్ టైం అండి. క్లైమేట్ ఏమో మబ్బు మబ్బుగా అప్పుడే వర్షం పడి ఉంది. ఆ వర్షానికి కాంబినేషన్ గా ఈ తలకాయ బిర్యానీ తింటే సూపర్ గా ఉంటుంది కదా. మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదామా? తలకాయని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ని, అలాగే తగినంత కారాన్ని, కొద్దిగా పసుపుని, గరం మసాలాని, అలాగే బిర్యానీ మసాలాని వేసి కొద్దిగా ధనియా జీరా పౌడర్ ని కూడా యాడ్ చేసి బిర్యానీకి కావాల్సిన హోల్ గరం మసాలాని కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా స్పైసెస్ ని మీకు నచ్చినంత వేసుకోండి. తర్వాత అందులోనే ఆయిల్ ని కూడా వేసి తగినంత ఉప్పును కూడా ఇక్కడే యాడ్ చేసేసి మొత్తం మిశ్రమాన్ని అంతా కూడా ముక్క ముక్కకి బాగా పట్టే విధంగా కలుపుకొని 1 అవర్ వరకు మ్యారినేషన్ చేసుకోవాలి. తర్వాత 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ ని తీసుకుని అందులో వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఫస్ట్ క్లీన్ చేసేసుకుని అందులో వాటర్ వేసుకుని నానబెట్టేసుకుని బిర్యానీ చేస్తున్నాం మనకు ఒక 30 మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి. తర్వాత మ్యారినేషన్ చేసిన మటన్ తలకాయని కూడా కుక్కర్ గిన్నెలోకి యాడ్ చేసేసుకొని తగినంత వాటర్ ని పోసుకొని 4 నుంచి 5 విజిల్లు కానీ 6 విజిల్లు కానీ మీ కుక్కర్ పనిచేసే విధానాన్ని బట్టి కుక్కర్ విజిల్ అనేది వేయించుకోవాలి. నేను 6 to 7 whistles వేయించాను. బాగా కుక్ అయిపోయింది. తర్వాత మనం బిర్యానీ ఏ గిన్నెలో చేద్దాం అనుకున్నామో అందులోకి షిఫ్ట్ చేసుకుని కొద్దిగా దగ్గరికి ఎగిరిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని బాస్మతి రైస్ ని ఉడకబెట్టడానికి వాటర్ ని తీసుకుని దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, ధనియా జీరా పౌడర్ ని, అలాగే బిర్యానీ మసాలాని, 2 బిర్యానీ ఆకుల్ని వేసి ఆయిల్ ని కూడా అందులో కొద్దిగా వేసుకుని బాగా ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ని యాడ్ చేసేసుకొని దగ్గరుండి ఉడికించుకోవాలి. ఒక 90% రైస్ ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ తలకాయ మాంసంలోకి ఈ రైస్ ని లేయర్ లేయర్ గా వేసుకుని ప్రతి లేయర్ కి మధ్యలో కొద్దిగా గరం మసాలాని అలాగే నెయ్యిని యాడ్ చేసుకుని మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా, లేకపోతే కసూరి మేతిని యాడ్ చేసి మూత పెట్టి ఒక 15 to 20 minutes లో ఫ్లేమ్ లో వదిలేసామంటే మంచి తలకాయ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే ఫస్ట్ టైం తిన్నాను కానీ చాలా చాలా బాగుంది. ఎప్పుడు ఒకేలాంటి కర్రీస్, ఎప్పుడు ఒకేలాంటి బిర్యానీస్ తింటే ఏముంటుంది చెప్పండి. ఇలా కొత్త కొత్తగా ట్రై చేసి కొత్త కొత్త ఫ్లేవర్స్ లో తింటూ ఉంటే బాగుంటుంది కదా. సో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.